అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విశ్వేశ్వర్ రెడ్డి నియోజకవర్గ పర్యటనలో భాగంగా బెలుగుప్ప మండలం దుద్దకొండ గ్రామంలో ప్రజలు, నాయకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజు రిలీజ్ చేసిన మేనిఫెస్టో అద్భుతంగా ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడో అది చేస్తాడన్న నమ్మకం ప్రజల్లో ఉందన్నారు.
గారు, చింతకాయల రామాంజనేయులు గారు.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్రంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తామనేటువంటి ఒక ప్రణాళికను విడుదల చేయడం జరిగింది. మేనిఫెస్టోలు అందరూ కూడా విడుదల చేస్తారు, కానీ మేనిఫెస్టోని ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా, ఒక బైబిల్ లాగా దాన్ని గౌరవంతో నమ్మి దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడంలోనే గొప్పతనం ఉందన్నమాట. చాలామంది చాలా హామీలు ఇస్తుంటారు ఎలక్షన్ అప్పుడు, తప్పుడు మేనిఫెస్టోలు ఇచ్చి ఎన్నికల తర్వాత ఒక్కదాన్ని కూడా అమలు చేయరు, మేనిఫెస్టోనే కనపడకుండా చేస్తారు. మనమంతా చూసినాం, పోయినసారి కూడా టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోనే ఎక్కడ కూడా కనిపించకుండా మాయం చేసేసింది. ఎందుకంటే మేనిఫెస్టో అనేది వాళ్ళకు ఒక గౌరవమైంది కదా. ప్రజలకు ఇచ్చే హామీలు ఇవన్నీ కూడా ఓట్లు వేయించుకోవడానికి తప్ప ప్రజలను వాటికి అమలు చేసి వాళ్ళ మన్ననలు పొందడానికి కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం కూడా మేనిఫెస్టో చెప్పిన దాంట్లో 99.5% అమలు చేసి దేశానికే ఆదర్శంగా నిలబడినాడు. రాజకీయ నాయకులంటే లేకపోతే మంత్రులంటే పరిపాలన అంటే నమ్మకాలు పోతున్నటువంటి ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి అన్నీ కూడా అమలు చేయడం అనేది ప్రజలంతా కూడా ఈరోజు చాలా గౌరవిస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు జగన్ గారు మేనిఫెస్టో ఏది పడితే అది చెప్పి మోసం చేసేవాడు కాదు, ఏది చేయగలమో అదే చెప్పాడు. అందుకనే నవరత్నాల్ని యాజ్ it ఈజ్గా అమలు చేస్తామనేటువంటి మాట చెప్పినాడు. ఆ నవరత్నాలు కూడా ఇంకా మెరుగుపరిచి ప్రజలకు సేవలు అందిస్తామనేటువంటి చెప్పినాడు. ఒక చేయూత విషయంలో కూడా మనం చూసాం, గతంలో నా 70,000 75,000 వస్తే ఈసారి 1.5 లక్షల రూపాయల వరకు చేయూత ద్వారా మహిళలకి వీళ్ళకి 45 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా అందజేస్తామనే మాట చెప్పడం జరిగింది. రైతు భరోసా కింద కూడా గతంలో 13,750 రూపాయలు ఇస్తే ఈసారి దాన్ని 16,500 పైగా పెంచి 5 ఏళ్లలో కూడా రైతు భరోసా 80,000 రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇస్తామనేటువంటి చెప్పినాడు. అట్లాంటిది ఇంకా మేనిఫెస్టో నేను వచ్చేటప్పుడే చూసా, పై పైన హెడ్డింగ్స్ మాత్రమే. పూర్తిగా చూసిన తర్వాత మనం స్పందించవచ్చు. ఏమైనా కూడా జగన్ మేనిఫెస్టో ఏం చెప్తే అది అమలు పరుస్తాడు. వాళ్ళలాగా రుణమాఫీలు అని చెప్పి, లేకపోతే మహిళా సంఘాల అప్పులు రద్దు చేస్తామని చెప్పి ఎగ్గొట్టిపోయేకి మాటలు చెప్పేవాడు కాదనేది నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.